నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను మనము మన ప్రెగ్నెన్సీ టైంలో trimesters, months, weeks ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎన్నో వీక్ అని మనకి ఎలా తెలుస్తుంది అనేది అయితే ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇలా మీరు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అంటే మనం ఇక్కడ trimesters, months, weeks అని ఇలా రాసుకోవాలన్నమాట. weeks అనేది కొంచెం లెంతీ ప్రాసెస్ అనమాట. ఇది మీకు అర్థమయ్యేలా నేను చెప్తాను. మనకి trimesters అంటే మన ప్రెగ్నెన్సీ టైంలో మనకి మూడు ట్రైమిస్టర్లు ఉంటాయి. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనమాట. ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే మొదటి మూడు నెలల్ని, ఈ మొదటి మూడు నెలల్ని మనం ఫస్ట్ ట్రైమిస్టర్ అంటారు. సెకండ్ ట్రైమిస్టర్ అంటే తరువాతి మూడు నెలల్ని మనం సెకండ్ ట్రైమిస్టర్ అంటాం. థర్డ్ ట్రైమిస్టర్ అంటే ఆఖరి మూడు నెలల్ని థర్డ్ ట్రైమిస్టర్ అంటారనమాట. మీరు ఇలా క్లియర్గా మీరు రాసుకుంటేనే మీకు అర్థమవుతుంది అనమాట. అంటే మీరు ఎన్నో ట్రైమిస్టర్లో ఉన్నారు, ఎన్నో మంత్ మీకు, ఎన్నో వీక్ అని కూడా మీరు బాగా క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. ఇలాగా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా అర్థమైంది కదండి థర్డ్ trimesters. తర్వాత మనకి months వచ్చేసి ఇలా అనమాట. ఫస్ట్ ట్రైమిస్టర్లో మూడు నెలలు కాబట్టి ఇలా రాసుకోండి. మనకి తొమ్మిది నెలలు నలభై వారాలు ఈ ప్రెగ్నెన్సీ టైంలో మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మొదటి నెల అంటే మనకి ఇక్కడ సున్నా నుంచి అంటే మనం గర్భం దాల్చింది మొదలు మొదటి నాలుగు వారాల్ని ఫస్ట్ మంత్ అంటారు. తర్వాత ఐదో వారం కాడ నుంచి ఎనిమిదో వారం వరకు సెకండ్ మంత్ అన్నమాట. తర్వాత తొమ్మిదో వారం కాడ నుంచి పదమూడో వారం వరకు మనకి థర్డ్ మంత్. ఇలా మనకి చూడండి నెలకు వచ్చి నాలుగు వారాలు కాబట్టి ఇలా మనం డివైడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మంత్ అంటే మనకి నాలుగు వారాలు, సెకండ్ మంత్ అంటే మనకి ఐదు నుంచి ఎనిమిది వారాలు, మనకి మూడో నెల అంటే థర్డ్ మంత్ అంటే తొమ్మిది నుంచి పదమూడు వారాలు అని మీరు ఇలా రాసుకోండి అనమాట. ఇలా రాసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత నాలుగో నెల వచ్చింది అంటే పద్నాలుగు నుంచి పదిహేడు వారాలు. ఐదో నెల పద్దెనిమిది నుంచి అంటే దీని తర్వాత నెక్స్ట్ వీక్ రాసుకోవాలి మనం, పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వారాల వరకు కూడా మనకి ఐదో నెల. ఆరో నెల అంటే ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వారాలు. అలాగే మళ్ళీ థర్డ్ trimesters అంటే ఆఖరి మూడు నెలలు. చూడండి ఇక్కడ ఏడో నెల అంటే మనకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒక్క వారం వరకు మనకి ఏడో నెల ఏడో నెల అన్నమాట. తర్వాత ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వరకు ఎనిమిదో నెల, ముప్పై ఆరు నుంచి నలభై వరకు మనకి తొమ్మిదో నెల అనమాట. ఇలా రాసుకోండి, అర్థమైంది కదండి. ఇవేమో trimesters, తర్వాత ఇవి months.
ఇవి weeks అనమాట. ఈ వీక్సే మనకి ఇంకా పర్టికులర్గా మనకి స్కానింగ్ టైంలో మనకి తొమ్మిదో వీక్ అంటే తొమ్మిదో వారం నాలుగు రోజులు, తొమ్మిదో వారం రెండు రోజులు, తొమ్మిదో వారం నాలుగు రోజులు, అలా మనకి లేదంటే ముప్పై ఒక్క వారం ఒక రోజు, రెండు రోజులు అని ఇస్తారు కదా. అవి మనకి ఇంకా బాగా క్లియర్గా ఎలా తెలుస్తాయి అంటే ఈ weeks వచ్చేసి ఇక్కడ మీరు చూడండి, మనం పీరియడ్ మిస్ అయిన డేట్ ఉంటుంది కదా, మీకు అర్థమయ్యేలా నేను ఇక్కడ రాస్తాను, ఒకసారి చూడండి. మనము పీరియడ్ మిస్ అయిన రోజు ఆ డేట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మూడో తారీఖు అనుకోండి, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ సెకండ్ ఏదైనా అంటే మీది ఎల్ఎంపి డేట్ మంత్ కాకుండా డే ఫస్ట్ తారీఖు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒకటో తారీఖున రావాలి, రాలేదు మనకి అయితే మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే మనకి నెలకి నాలుగు వారాలు కదండి, మనకి మంత్కి నాలుగు వారాలు, అందులో మనకి వారానికి వచ్చి ఏడు రోజులు అనమాట, సెవెన్ days కదా. సెవెన్ డేస్ని మనం ఎలా రాసుకోవాలంటే మీకు అదే పీరియడ్ టైం డేట్ వచ్చేసి ఒకటో తారీఖు అనుకోండి, ఏడు రోజులు రాసుకోవాలి. అంటే రెండు మూడు నాలుగు ఐదు ఆరు, చూడండి ఇక్కడ ఎన్ని వచ్చినాయి, మూడు ఆరు, ఇక్కడ ఒకటి ఏడు కదా. ఇలా రాసుకోండి. రాసుకుంటే ఇది మనకి ఫస్ట్ వీక్ అవుతుంది కదా. మనము ఒక నెలలో అంటే ఇప్పుడు ఇది మార్చి నెల అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మార్చి రాసుకుంటున్నాం. మార్చిలో మనది ఇదన్నమాట. ఈ నెల కాడ నుంచి ఫస్ట్ వీక్లో ఉన్నట్టు. మొదటి నెల మనకి నాలుగు వారాలు కదా, ఆ నాలుగు వారాల వరకు మనం ఇట్లా రాసుకోవాలన్నమాట. అంటే ఎయిట్ నైన్ టెన్ ఇలా అన్నమాట. ఇది ఇది వచ్చేసి మనకి సెకండ్ వీక్ అనమాట. సెకండ్ వీక్ తర్వాత ఫిఫ్టీన్ కాడ నుంచి మళ్ళీ ఇలా మనము కౌంట్ చేసుకోవాలి. ఇది మనకి థర్డ్ వీక్. తర్వాత twenty five, twenty six, twenty seven, twenty eight, తర్వాత ట్వంటీ నైన్, ఇట్లా మనం కంటిన్యూస్గా ఇలా రాసుకోవాలన్నమాట, కంటిన్యూషన్. ఇది మనకి థర్డ్ థర్డ్ వీక్. తర్వాత ఇది మనకి ఫోర్త్ వీక్ అనమాట. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ మీరు ఒకసారి చూడండి, ఇక్కడ థర్టీ వచ్చింది కదా, మళ్ళీ నెక్స్ట్ ఇది ఒక థర్టీ వన్ ఉంటే ఆ మంత్ థర్టీ వన్ కంటిన్యూషన్ రాసుకోండి. లేదు అంటే మనకి ఇక్కడ ఇది ఫోర్త్ వీక్ కదా, దీని కంటిన్యూషన్ ఇప్పుడు థర్టీ వన్ ఉంటే థర్టీ వన్ ఈ నెల, లేదు అనుకోండి ఆ థర్టీ వన్ లేకపోతే ఇక్కడ నుంచి మళ్ళీ వన్ కాడ నుంచి మనం కంటిన్యూస్ రాసుకోవాలన్నమాట. అంటే ఏప్రిల్లో అని ఇక్కడ మళ్ళీ మనం మనకు అర్థమయ్యేలా ఇలా మంత్ రాసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూస్ మళ్ళీ సెవెన్ days ఇక్కడ టూ త్రీ అని, ఫోర్ అని, ఇట్లా ఫైవ్ అని, ఇట్లా కంటిన్యూస్గా మనము మన ఎల్ఎంపి డే కాడ నుంచి సెవెన్ days ఇలా రాసుకుని ఇట్లా రాసుకుంటే మనకి ఫస్ట్ వీక్లో ఉన్నామా, సెకండ్ వీక్లో ఉన్నామా, థర్డ్ వీక్లో ఉన్నామా మనకి తెలుస్తుంది అనమాట. నేను ఇక్కడ అదే రాసాను అనమాట. మనం పీరియడ్ మిస్ అయిన డేట్ అనమాట. అది చూసుకుంటే మనము ఇలా ఇప్పుడు ఇక్కడ నేను రాసింది మూడోది అన్నమాట. మూడోదంటే ఇక్కడ మూడో తారీఖు అని రాసాను నేను. అక్కడ ఒకటో తారీఖు గురించి మీకు చెప్పాను. ఒకవేళ మూడైతే మూడు, ఎప్పుడైతే అది మీది రాసుకోండి. మీ డేట్ రాసుకుంటే ఇలా సెవెన్ days వరకు ఇలా రాసుకుంటే చూడండి, ఇక్కడ నేను నాలుగు వారాల వరకు రాసాను అనమాట. ఈ మంత్ మనకి థర్టీ వన్ కాబట్టి థర్టీ వన్ అనుకుందాం. తర్వాత వన్ ఇక్కడ కంటిన్యూస్గా మనం ఇక్కడ నుంచి మళ్ళీ మీకు చెప్పాను కదా, కంటిన్యూస్గా ఇలా రాసుకోవాలన్నమాట. అప్పుడు ఇది మనకి ఫస్ట్ వీక్ అవుతుంది, ఇది second week, third week, fourth week, అలా మనము నలభై వారాల వరకు ఇట్లా మన డెలివరీ డేట్ వరకు రాసుకుంటే మనకి ఎన్నో వారంలో ఉన్నాము, ఎన్నో వారం ఎన్నో రోజు అని కూడా ఇలా రాసుకుంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. క్యాలెండర్లో అయితే మనకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. మనకి వారానికి వచ్చి ఏడు రోజులు కాబట్టి మనం ఆ ఏడు రోజుల్ని కూడా మనము ఇట్లా అనమాట ఇలా రాసుకు ఇప్పుడు వారానికి వచ్చి ఏడు రోజులు కాబట్టి ఆ ఏడు రోజుల్ని మనం ఇలా రాసుకుంటే మనకి క్లియర్గా బాగా తెలుస్తుంది అనమాట. వారానికి ఏడు రోజులు కాబట్టి ఆ ఏడు రోజుల్ని మనం ఇలా రాసుకుంటే మనకి క్లియర్గా అర్థమవుతుంది. అర్థమైంది కదండి. ఫస్ట్ trimesters రాసుకోండి, months రాసుకోండి, weeks రాసుకోండి. మనకి థర్డ్ మూడు trimesters ఉంటాయి, తొమ్మిది నెలలు ఉంటాయి. మొదటి మూడు నెల నెలల్ని ఫస్ట్ ట్రైమిస్టర్ అంటారు. సెకండ్ మూడు నెలల్ని కూడా సెకండ్ ట్రైమిస్టర్, చివరి మూడు నెలల్ని మనకి థర్డ్ ట్రైమిస్టర్ అని అంటారనమాట. weeks అయితే మీకు చెప్పా కదా, మీరు డేట్ తప్పిన నెల తప్పిన రోజు నుంచి అలాగ ఏడు రోజుల వరకు ఇలా మీరు ఫార్టీ weeks వరకు రాసుకుంటే ఎన్నో రోజు ఎన్నో వీక్ మీకు క్లియర్గా తెలుస్తుంది. Thank you for watching.